భార్య విడాకులిచ్చిందన్న కోపంతో ఓ వ్యక్తి మెట్రోలో ప్రయాణిస్తూ ఆ బోగీకే నిప్పంటించాడు. దక్షిణ కొరియాలో జరిగిన ఈ ఘటనకు సంబంధించిన దృశ్యాలు తాజాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అసలేం జరిగిందంటే, సియోల్కు చెందిన 67 ఏళ్ల వ్యాన్కు ఇటీవల అతని భార్య విడాకులిచ్చింది. దీన్ని అతడు తట్టుకోలేకపోయాడు. ఆ బాధలో యోయనారు నుంచి మాపో వెళ్తున్న సబ్వే రైల్లో ప్రయాణించాడు. ఈ క్రమంలో అతడు వెంట తెచ్చుకున్న పెట్రోల్ను తను ప్రయాణిస్తున్న రైల్లోనే పోసి నిప్పంటించాడు. సముద్ర గర్భంలోని టన్నెల్లో రైలు ప్రయాణిస్తుండగా ఈ ఘటన జరిగింది. పెద్ద ఎత్తున మంటలు వ్యాపించగా ప్రయాణికులు భయంతో మరో బోగీలోకి పరుగులు తీశారు. సిబ్బంది అప్రమత్తం కావడంతో ప్రాణనష్టం తప్పింది. మంటల నుంచి వచ్చిన పొగ పీల్చడంతో అపస్మారక స్థితిలోకి వెళ్లిన 22 మందిలో వాన్ కూడా ఉన్నాడు. వీరిని రైల్వే సిబ్బంది ఆసుపత్రిలో చేర్చారు. మరో 129 మందికి ఘటనా స్థలంలోనే చికిత్స అందించారు. ఘటన కారణంగా దాదాపు 330 మిలియన్ల కొరియా కరెన్సీలో ఆస్తి నష్టం జరిగినట్లు తెలుస్తోంది. చికిత్స తర్వాత వ్యాన్ను అధికారులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. హత్యాయత్నంతో సహా రైల్వే భద్రతా చట్టం ఉల్లంఘన వంటి అభియోగాలు అతనిపై మోపినట్లు అధికారులు తెలిపారు.